Studio four news కి స్వాగతం. లోకేశ్వరం మండలంలోని పుస్పూరు గ్రామానికి చెందిన మంగళ యమున బాయి దత్తాత్రి దంపతులు కొద్ది రోజుల కిందట అనారోగ్యంతో మృతి చెందగా వారి పిల్లలైన శ్రావణి, నాగమణిలు దిక్కుతోచని స్థితిలో అనాథలుగా మిగిలిపోయారు. ఈ విషయం తెలుసుకున్న Social Justice for World Human Rights Council Mudhole taluka director doctor Sapa Pandari ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రండి అని కోరగా కుబీర్ గ్రామానికి చెందిన శివాయ ముత్యం రామ్దాస్ దుబాయ్ లో ఉండి తన వంతు ఆర్థిక సహాయంగా ఐదు వేల రూపాయలను పంపగా ఈ రోజు Social Justice for World Human Rights Council Nirmal జిల్లా డైరెక్టర్ ఠాగూర్ దత్తు సింగ్, ముథోల్ నియోజకవర్గ డైరెక్టర్ డాక్టర్ సాపా పండరి పుష్పూరు గ్రామానికి చెందిన వెళ్లి ఆ గ్రామ సర్పంచ్ సంగం నరసయ్య, సాయి కృష్ణ, కుంటోళ్ల వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఆడపిల్లలకు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అంతేకాక ముథోల్ తాలూకా డైరెక్టర్ డాక్టర్ సాపా పండరి మాట్లాడుతూ మధ్యలో మానేసిన ఈ ఆడపిల్లల చదువు కొనసాగేటట్లుగా మా హ్యూమన్ రైట్స్ తరపున చూసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది.
నా పేరు శ్రావణి, నా నాగమణి, మా చెల్లె పేరు. అమ్మ నాన్న లేరు.
గట్టిగా మాట్లాడరానే.
ఎరగ
వాళ్ళు వస్తారు వాళ్ళు.
ఓకే అమ్మా.
మేము బెడిద చేసి
అమ్మా నాన్న చనిపోయినారు. చదువుకుంటున్నారమ్మా మీరు? నువ్వేం చదువుతున్నావమ్మా?
చదువుకుంటా. Tenth class.
Tenth class. చెల్లె ఏం చదువుతుంది?
First class.
First class. మరి మీ కుటుంబానికి ఎవరు ఆదుకుంటున్నారు?
Sarpanch.
Sarpanch గారు వచ్చి ముందుకు వచ్చి ఈ యొక్క సోషల్ మీడియాలో విలేకరులతో మీ యొక్క కుటుంబానికి దాతల ద్వారా సహకారాన్ని అందిస్తున్నారు. ఓకేనమ్మా, బాగా చదువుకోవాలా. మీకు ఇంకా దాతలు ఎక్కువ రావాలని మా యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం. సర్పంచ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు దాతలు కూడా నిర్మల్ జిల్లా వాసులందరూ కూడా ఈ యొక్క శ్రావణి వాళ్ళ కుటుంబానికి దాతలుగా వచ్చి సహకరిస్తారని సర్పంచ్ గారి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. Thank you. Purushottam, studio four news, Nirmal. Okay, right, మంచిగా వచ్చింది.
భయమైన.